1000 నుంచి 1200 చెట్లు కాలిపోయినాయి. ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం, 3 సంవత్సరాల దాకా మాకు ఉపాధి లేకుండా అయింది. మాకు ఏదైనా నష్టపరిహారం చేయాలని కోరుకుంటున్నాం.
మేము దాంట్లో చెట్లు పెంచుకుంటాం.
గుట్టలు అవి ఉన్నాయి, ఇట్లా పరం పొగ ఏమన్నా ఉంటే మాకు చేయాలని కోరుకుంటున్నాం.
పెంచుకుంటాం.
ప్రభుత్వ భూమి మాకు పట్టా చేస్తాం చేస్తాం అంటారు, ఎక్కడ చేస్తలేరు ఇంతవరకు.
2 రోజుల క్రితం JAGTIAL జిల్లా బుగ్గారం మండల్ సిరికొండ గ్రామంలో ఒక రైతు తన పొలంను నిప్పంటు పెట్టి అజాగ్రత్త వలన దాదాపు 1000 నుంచి 1200 ఈత చెట్లు కాలిపోవడం జరిగింది. దాదాపు మద్దునూరు సిరికొండ కలిపి 100 కుటుంబాలు రోడ్డు మీద పడ్డ పరిస్థితి వచ్చింది. దీనికి దాదాపు వాళ్లకు రేపు పొద్దుగాల అవి గీసి అమ్ముకునే పరిస్థితి ఉన్న మా గౌడ కులస్తులకు ఈ రోజు ఉపాధి లేకుండా జరిగింది. దానికి ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు, మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిఐ గారు వచ్చిర్రు. దాన్ని ప్రభుత్వానికి రిపోర్ట్ చేసి వాళ్లకు ఉపాధి కలిగించాలని కోరుకుంటున్నాను. అట్లాగనే సిఐ గారిని మాట్లాడమని కోరుకుంటున్నాను.
సిరికొండ గ్రామ శివారు ప్రాంతంలో జరిగిన అగ్ని ప్రమాదానికి గాను మా సూపరింటెండెంట్ గారి ఆదేశాల మేరకు తనిఖీ చేపట్టడమైనది. దాంట్లో భాగంగా ఈరోజు పొద్దున ఇక్కడ గౌడ్ కుమార్ చెందిన పెద్ద మనుషులు మరియు గ్రంథాలయ CHAIRMAN గారు మరియు మూల శ్రీనివాస్ గౌడ్ గారు ఇక్కడ విచ్చేసినారు. వారి సమక్షంలో మొత్తం లెక్కించగా సుమారు 1000 నుంచి 1200 చెట్లు మొక్కలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. దీంట్లో గీతకు వచ్చిన చెట్లు, అదేవిధంగా గీచున్న చెట్లు మరియు చిన్న మొక్కలు కూడా ఉన్నాయి. వీటి మీద మేము రిపోర్ట్ రాసేసి సూపరింటెండెంట్ గారి ఆఫీస్ నుంచి పై అధికారులకు నివేదిక పంపడం అవుతుంది.
ఏ రకంగా సాయం చేయాలనుకుంటున్నారు వీళ్ళకు?
అది ప్రభుత్వం వాళ్ళు ఆ పై అధికారులు ఆ విధంగా సాయం చేస్తారు.
అన్ని రిపోర్ట్ చేసారు. చెట్లు ఎన్ని పోయినాయి?
చేపడతారు. ఇప్పుడు 1000 నుంచి 1200 దాకా పోయిన
ఇంకా వాడే చెట్లు ఎన్ని ఉన్నాయి అందులో?
ఉంటే ఒక 40-50 ఉంటాయి.
పర్టికులర్గా 40-50.
వాడే చెట్లు 40-50 ఉన్నాయి.
వాడే చెట్లు 50 అవి కూడా వాడేటియే. ఇవి తర్వాత అవి, అవి తర్వాత ఇవి.
సాగు చేసుకుంటే ఇంకా మళ్ళీ పని చేస్తాయి.
ఇవి అయిపోయినాక మళ్ళీ అవి అట్లా జరుగుకుంటూ పోతాయి అన్నట్టు. ఒకటైనాక ఒకటి.
జిల్లా అధ్యక్షుడు.
ఈరోజు సిరికొండ గ్రామంలో, బుగ్గారం మండల్ గ్రామంలో గౌడ కులస్తులకు బాధ కలిగే రోజు అనే చెప్పొచ్చు నిజంగా కూడా. ఎందుకనంటే కులస్తులు కళ్ళు గీసుకొని దానిపైనే ఆధారపడి వాళ్ళ జీవనోపాధారం అంటే రోజు ఇంత ఒక 300-400 రూపాయలు సంపాదించుకొని వాళ్ళు దానిపైనే బతుకుదెరువు ఉన్న వాళ్ళు ఇవాళ అన్యాయంగా రోడ్డు మీదకి వచ్చినట్టు అయింది. అయితే ఈ జరగనీకి ఇన్సిడెంట్ కూడా ఎవరో ఒక వ్యక్తులపైన మనం మాట్లాడలేకపోతున్నాం. ఎందుకనంటే ఇవాళ చేస్తున్న ఇవాళ రైతులందరూ కావచ్చు, వాళ్ళందరికీ కూడా తెలుసో తెలియకో తమ మళ్ళా నాట్లేసుకోవాలనే ఉద్దేశంతో దాని అంతా కాలబెడితే మరి అది గ్రౌండ్ లెవెల్లో మంచిగా అవుతుందని ఆ మూఢనమ్మకంతో ప్రతి దగ్గర కూడా ఇట్లనే కాల్చుతున్నారు. దయచేసి ఒక్కసారి నేను రైతులకు కూడా కోరుకుంటాను, దయచేసి అదొక మూఢనమ్మకమే తప్ప ఏది కాదు. కానీ మీరు చేసే పని వల్ల ఇలా ఒక గౌడన్నలు రోడ్డు పైనకు వచ్చిండ్రు. మరి ఇక్కడ మద్దునూరే కావచ్చు, ఈ సిరికొండ గ్రామస్తులు ఒక దగ్గర దగ్గర ఒక 150 మంది రోడ్డు మీదకి వచ్చే పరిస్థితికి వచ్చింది. వాళ్ళ ఉపాధే ఇవాళ కళ్ళు అమ్ముకోవడం కాబట్టి దయచేసి ఒక్కసారి మీరు అందరు కూడా ఆలోచన చేయండి. మరి నిజంగా కూడా ఇవాళ ఇక్కడ ఏం లేకుండా ఒక 1200 చెట్లు ఉన్నాయి, ఆ అన్ని కాలిపోయి మరి రేపొద్దున దినానికి వీళ్ళకు బతుకు తెరువు ఎట్లా జరగడం అనేది నిజంగా మాకు కూడా బాధనే అనిపిస్తుంది. మరి ఇంతకుముందే సిఐ గారు కూడా చెప్తున్నారు ఇట్లా మరి దీనిపైన ఉపాధి కోసం సార్తో కూడా మాట్లాడితే ఏదైనా కాంపెన్సేషన్ ఇచ్చే పరంగా సూపరింటెండెంట్ గారితో మాట్లాడతామని కూడా అంటున్నారు. చాలా అదొక మాకు ఒక సహాయపడ్డట్టే. అదేవిధంగా ఇంతకుముందు కూడా నాకు తెలిసింది ఏంటంటే స్థానిక MLA మరి లక్ష్మణ్ గారు కూడా ఇక్కడికి వచ్చిపోయారని చెప్పి తెలిసింది. మరి నేను కూడా వారితో మళ్ళీ ఒకసారి గట్టిగా మాట్లాడతాను. మాట్లాడి ఇక్కడ మళ్ళీ ఒకసారి బోరింగు, డ్రిప్ ఇరిగేషన్, చెట్ల నాటకం కూడా మరి వారి చేతుల మీదనే ఇక్కడ జరిగేటట్టుగా మరి నేను కూడా వారికి ఒకసారి మళ్ళీ సపరేట్గా మాట్లాడతాను. మరి ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ పక్క ఊర్లో ఒక మద్దునూరు గ్రామంలో కూడా ఒక పెద్ద మనుషులు కావాలని చెప్పి బుల్డోజర్లు పెట్టి ఇలా ట్రాక్టర్లు పెట్టి అవన్నీ కూడా ఈతవనాన్ని తాటివనాన్ని అంతా తీసేస్తున్నారంట. దయచేసి అరే ఒక గౌండ్లోలను బతకనియండి. మేము కోరేది ఒకటే ఏంటంటే గౌండ్లోలను బతకని.